Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe temple style kattepongali. ఇప్పుడు నవరాత్రులు ప్రారంభం కదా, అమ్మవారికి మొదటి రోజు ప్రసాదం కింద kattu pongali పెడతారు. ఈజీగా ఇంట్లోనే క్విక్గా ఈ kattu pongali ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించిపోతున్నాను. ఇప్పుడు మనం pongali ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఇవి ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఈ ప్రాసెస్కి రేషన్ బియ్యం అయితేనే బాగుంటుందండి. మీరు కనుక సోనా మైసూర్ కనుక తీసుకుంటే గట్టిగా అయిపోతుంది పొంగల్, టెంపుల్ స్టైల్లో రాదు. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ బాండి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను కట్టు పొంగలికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను. ఆ ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ నేను చూపించే ప్రాసెస్ ఫాలో అయితే పర్ఫెక్ట్ టెంపుల్ స్టైల్లో kattu pongali ఇంట్లోనే ఎంజాయ్ చేస్తారు. పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి వేసుకుని సిమ్ ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కట్టు పొంగలికి నెయ్యి బాగా అప్లై అయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సిక్స్ కప్స్ వాటర్ పోసుకుందాము. ఒక కప్పు రైస్ తీసుకుంటే సిక్స్ కప్స్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా సిక్స్ కప్స్ వాటర్ పోసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వేస్తే kattu pongal స్మూత్గా కుక్ అయిపోతుంది. త్రీ విజిల్స్ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ పోయేంత వరకు పక్కన పెడదాము. ప్రెజర్ పోయింది. మూత ఓపెన్ చేసి చూస్తే మన kattu pongal చూసారా, చాలా స్మూత్గా కుక్ అయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. kattu pongali కొంచెం జారుగానే ఉండాలండి, అందుకే నేను ఇంకొక కప్పు వాటర్ పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక నేను చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే ఇందులోకి వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. గట్టిగా ఉంటే బాగోదండి, టెంపుల్ స్టైల్లో కూడా ఉండదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక వన్ మినిట్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కట్టు పొంగలికి తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. వేరొక స్టవ్ మీద బాండి పెట్టి ఒక పావు కప్పు నెయ్యి వేసుకుని, నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం తరుగును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్టు పొంగల్లోకి అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
అల్లం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూను మిరియాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు పచ్చిమిర్చి ముక్కలు కింద చేసుకుని వేసుకుందాము. మూడు ఎండుమిరపకాయలు కూడా ముక్కల కింద చేసుకుని వేసుకుందాము. జీడిపప్పు త్రీ టేబుల్ స్పూన్, ఒక పించు ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెబ్బలు కరివేపాకును కూడా చేసి తీసుకుని వేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొంగల్లోకి వేసేసుకుందాము. ఈ తాలింపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్ ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. తాలింపుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే టెంపుల్ స్టైల్ kattu pongal ready చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.